Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో చక్కగా మంచి రంగుతో గుల్లగా క్రిస్పీగా రావాలంటే కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతూ గోధుమ పిండితోనైతే బెల్లం గవ్వలు తయారు చేసుకుందామండి. సంక్రాంతి పండగకి చాలా ఈజీగా గంట గంటన్నర టైంలోనైతే ఈ గవ్వలను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఎక్కువ గవ్వలను అయితే సింపుల్గా చేసుకోవడానికి చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అయితే సరిపోతుంది. ముందుగా అయితే నేను ఒక గిన్నె తీసుకొని ఇందులోని గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. ముందుగా గోధుమ పిండి తీసుకొని జల్లించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ డబ్బాతోనైతే నేను గ్లాసు లెక్క పెట్టుకోండి మీరు. ఇలాగైతే నేను 2 గ్లాసుల వరకు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. బాగా జల్లించేసుకోవాలండి. గోధుమ పిండిని మామూలుగానైతే ఇలాగ పళ్ళెంలో కానీ మనం కలుపుకునే గిన్నెలోనైతే శుభ్రంగా ఇలా చేతితో కలిపేసుకొని తర్వాత ఇందులోని నేను హాఫ్ గ్లాస్ వరకు 2 గ్లాసులు అయితే గోధుమ పిండి తీసుకున్నాను కదా, ఒక హాఫ్ గ్లాస్ వరకు గోధుమ రవ్వ అయితే వేసుకున్నాను. అదే ఉప్మా రవ్వ అంటారు కదా. అలాగే 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. చిటికెడు ఉప్పు, చిటికెడు తిని సోడా కూడా వేసుకున్నాను. తిని సోడా నెయ్యి వేసుకొని కలుపుకోవడం వల్ల మనకి గవ్వలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు వీటిలన్నిటిని ఉప్పు, తిని సోడా అన్నీ కలిసేటట్టుగా నెయ్యి కలిపేసిన తర్వాత ఇందులో అయితే మనం కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా పిండిని అయితే తడుపుకోవాలండి మనం. మరి ఒకేసారి ఎక్కువైపోయినా కూడా మనకి పిండి ముద్ద అనేది జారుడుగా వచ్చేస్తుంది. అలా కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మనము పిండి ముద్దనైతే కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేనైతే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకున్నాను కదా. ఇప్పుడు పిండి తడి ఆరిపోకుండా మీదనైతే ఇంకొక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని చక్కగా మెత్తగా కలిపేసుకున్నానండి. స్మూత్గా వచ్చినట్టు కలుపుకొని ఉంచుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న ముద్దని ఇప్పుడైతే మూత తీసుకొని చూసారా, చాలా సాఫ్ట్గా ఉంది కదా. ఇప్పుడు మనకి ఇలాగా మనకి సట్రా ఉంటుంది కదండి, వీటిని మనం రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోవాలి ఈ ముద్ద అంతా కూడా. అలాగే రౌండ్ బాల్స్లో చేసుకొని సిలిండర్ షేప్లో చేసుకొని మనకి ఈ సట్రానికి జాలీలు గరిటె ఉంది కదా, దీనికి మనం ఇలాగా బొట్టన వేలుతో ప్రెస్ చేస్తూ ఒక సైడ్ నుంచి వేలుతో మనం ఇలాగ అన్నాం అనుకోండి, మనకి గవ్వల షేప్ అయితే వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత ఈజీగా. మనకి అదే సట్రానికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకున్నాం అనుకోండి, ఇంకా త్వరగా కూడా వచ్చేస్తాయి. చూసారా ఎంత ఈజీగా మంచి షేప్తో అయితే మనకి గవ్వలు అయితే ప్రిపేర్ అయిపోతున్నాయి. ఇలాగా మనం బొట్టలేనితోని చక్కగా నెమ్మదిగా ప్రెస్ చేస్తూ చక్కగా ఒకటి ఒకటి కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. లేదా మనకి గవ్వల చెక్క కూడా ఉంటుంది కదా మనకు అచ్చు, దాని మీద కూడా పెట్టుకొని మనం పెద్ద సైజు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చిట్టి గవ్వలైనా పెద్ద గవ్వలైనా ఈ దీని మీద అయితే మనం ఈజీగా చేసుకోవచ్చు. మనకి స్టాండ్ ఒకటి ఉంటే చాలండి. చూసారు కదా, మనకి ఉండలు చేసుకుంటే చాలు, 10 నిమిషాల్లోనైతే మనము గవ్వల షేప్ అన్నీ కూడా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. నేను ఇది చేసుకునేటప్పుడే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని నూనె అయితే వేసేసుకున్నానండి. నూనె కొద్దిగా వేడెక్కిందో లేదో చూసుకోవాలి. మీడియం వేడెక్కితే చాలండి, పూర్తిగా వేడెక్కకూడదు. మంటను అనేది మీడియంలోనే ఉంచుకోవాలి, మరీ హైలో పెట్టకూడదు.
మీడియంలో ఉండేటప్పుడే మనము చేసుకునే గవ్వలన్నిటిని కూడా వేసేసుకోవాలి. అప్పుడే మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయి. హైలో పెట్టేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి మీదన ఫ్రై అవుతాయి కానీ లోపలైతే ఫ్రై అవ్వవు. కలర్ అయితే వచ్చేస్తుంది, పచ్చి పచ్చిగా ఉండిపోతాయి అనమాట. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా గవ్వలన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవ్వాలంటే తక్కువ మంట పెట్టుకొని నూనె కూడా తక్కువ వేడిగా ఉన్నప్పుడు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, గవ్వలను అయితే మనము వేసిన ఒక 2 నిమిషాల వరకు కదపకుండా అలా వదిలేసుకోవాలండి. అలాగ వదులుకున్నప్పుడు మనకి గవ్వలన్నీ ఫ్రై అయిపోయింటే వాటిలంతా అవే కూడా మీదకైతే వచ్చేస్తాయి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చినాయి, చక్కగా వేగిపోయినాయి అండి క్రిస్పీగాన. మనకి ఈ నూనెలోని బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ అన్ని పూర్తిగా తగ్గినంత వరకు మనం వేయించుకున్నాం అనుకోండి, క్రిస్పీ అయిన బెల్లం గవ్వలు అయితే మనకి తయారైపోయినట్టే. చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్గా గోధుమ పిండి గవ్వలు అయితే మనకి చక్కగా ఈజీగా ప్రిపేర్ అయిపోయాయి. వేయించుకున్న గవ్వలన్నింటినీ కూడా తీసేసుకొని మనం ఒక గిన్నెలోకి అయితే మార్చుకోవాలి. ఇలాగైతే నేను చేసుకున్న పిండికి తీసుకున్నాను కదా, అర కేజీ పిండికి 2-3 బ్యాచెస్ కింద అయితే గవ్వలన్నీ వేసుకొని చక్కగా వేయించేసుకున్నానండి. చూసారు కదా, చక్కగా వేసుకున్న 2-3 నిమిషాలకి చక్కగా మీదకి తేలుతాయి. అలాగే ఇంకొక 2 నిమిషాలు వేగాయి అనుకోండి, బంగారు రంగులోకి అయితే గవ్వలన్నీ కూడా చక్కగా వేగిపోయి మంచి కలర్ వస్తున్నాయి కదా. ఇలా కలర్ వచ్చి ఆయిల్ బబుల్స్ తగ్గినప్పుడు మాత్రమే మనం తీసుకోవాలి. అప్పుడే మనకి గవ్వలు క్రిస్పీగా వేగుతాయండి. మంట అనేది ఎప్పుడు కూడా మనం హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం అడ్జస్ట్ చేసుకొని అప్పుడే గవ్వలు అనేవి వేయించుకోవాలి. ఇక్కడైతే మొత్తం గవ్వలన్నీ కూడా నేను వేసేసి వేయించేసుకున్నాను. ఇప్పుడైతే బెల్లం పాకం పట్టుకుందామండి. ఇక్కడ నేను 2 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను కదా, అలాగే నేను ఇక్కడ 2 కప్పుల వరకు అయితే బెల్లాన్ని కూడా వేసుకున్నాను. చూసారు కదా, 2 కప్పులు బెల్లం తీసుకున్నాను. అలాగే బెల్లం ములిగినంత వరకు అయితే నీళ్ళైతే వేసుకోవాలండి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. మనకి లైట్గా తీగ పాకం వచ్చినంత వరకు అయితే ఇప్పుడు నేను ఈ నీటిలోని కొద్దిగా స్పూన్తో ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, మనకైతే కొద్దిగా పాకం అయితే వచ్చేసిందండి. ఇప్పుడు తీగ పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. చూసారు కదా, లైట్గా తీగ పాకం వస్తుంది. ఇంకొక 2 నిమిషాల వరకు ఉంచుకున్నాం అనుకోండి, మనకి అసలైన పాకం అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఆల్మోస్ట్ మనకి పాకం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇలాగా 1-2 నిమిషాలు బెల్లం పాకం వచ్చిన తర్వాత ఇందులోకి అయితే మనము ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి. లేదా గవ్వలు కలుపుకునే ముద్దలో కూడా మనం వేసేసుకోవచ్చు. నేనైతే బెల్లం పాకంలోనే వేసుకున్నాను. అలాగే ఇందులోనే ఇంకొక చిన్న టిప్ అండి, మీరు బెల్లం పాకం పట్టేటప్పుడు ఏ స్వీట్ చేసినా కూడా అందులో నెయ్యి అయితే వేసుకోండి, చాలా టేస్ట్గా కుదిరితే మీరు ఏ డిష్ చేసినా కూడా. అలాగే పాకంలోనైతే నేను 2-3 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకున్నాను. చక్కగా నెయ్యి వేసుకోవడం వల్ల మంచి అరోమా వస్తుంది. గవ్వలు కూడా ప్రతి గవ్వకి కూడా నెయ్యి ఇలాచీ ఫ్లేవర్ కూడా బాగా పడుతుంది. ఇప్పుడైతే మనకి బాగా పాకం అయితే వచ్చేసిందండి.
ఇప్పుడు ఈ టైంలోని మనం వేయించి పెట్టుకున్న గవ్వలను అయితే కొద్ది కొద్దిగా వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ పాకంలోని గవ్వలను అయితే తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. లేదు అనుకుంటే గవ్వలన్నింటిలో కూడా పెద్ద గిన్నెలో వేసుకొని ఈ పాకాన్ని అందులో వేసుకొని కిందకి మీదకి గవ్వలను అయితే కలుపుకోవాలి. కాకపోతే ఏంటంటే గవ్వలకి అక్కడక్కడ పాకం లోపల పడుతుందండి, లేదంటే పట్టదు, చప్పగా ఉంటాయి. అలా కాకుండా మనము స్టవ్ ఆఫ్ చేసుకొని కానీ సిమ్లో పెట్టుకొని కానీ మనం పాకంలోనే గవ్వలు వేసి ఇలా తీసుకున్నాం అనుకోండి, ప్రతి ఒక్కొక్క గవ్వకు కూడా ఈవెన్గా పాకం అంటుకుంటుంది. చక్కగాన నెయ్యి ఇలాచీ పౌడర్ కూడా బాగా వేసుకున్నాం కదా, ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది గవ్వలకి. ఇలాగైతే ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఇందులో వేసుకొని ఒక 10 సెకండ్ అయితే వదిలేసుకున్నాను. బెల్లం పాకంలో వేసుకొని చక్కగా వేడిగా ఉండేటప్పుడు వేసుకున్నాం అనుకోండి, పాకంలోకి చక్కన గవ్వలన్నింటిలో కూడా బాగా పాకం అబ్జర్వ్ చేస్తుంది. చూసారు కదా, అన్నిటికీ కూడా పడుతుంది కదా, చక్కన మంచి కలర్ అయితే వచ్చేసింది మనకు బెల్లం గవ్వలు. ఇలా తయారు చేసుకున్న గవ్వల్ని మనము ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగే కొద్ది కొద్దిగా ఉన్న గవ్వలన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా పాకంలో వేసుకుంటూ మనం చక్కగా తీసుకొని మిగతా ఉన్న పాకాన్ని మీదన వేసుకున్నాం అనుకోండి, కలర్ఫుల్గా కూడా ఉంటాయి. ఇక్కడైతే నేను ఇలా కొద్ది కొద్దిగా వేయించుకుని 3 బ్యాచెస్ కింద వేయించుకున్నాను కదా, అలాగే వాటిని కూడా కొద్ది కొద్దిగా కూడా వేయించుకుంటూ చెక్క పాకంలో వేసేసుకుంటూ గవ్వలను అయితే తీసేసుకున్నాను నేను. నేనైతే ఇక్కడ పాకాన్ని అయితే సిమ్లో పెట్టుకున్నానండి. ఇలా సిమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ చక్క అటు ఇటు కదిపెక్కున్నాం అనుకోండి, చక్క బెల్లం పాకం అనేది గవ్వలన్నిటికీ చక్కగా పడుతుంది. వేడిగా ఉంది కదా మనకి పాకం కూడానా. మొత్తం అయితే ఇక్కడ గిన్నె పక్కన పెట్టుకున్నానండి. ఇలాగ నేను పాకంలో వేస్తూ చక్క ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. మనం ఈ బెల్లం గవ్వలు చేసుకున్నప్పుడు ఎవరి సాయం లేకుండా మనమే సింగిల్గా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కిందకి మీదకి ఇలా కలపడం వల్ల మనకి బెల్లం పాకం చక్కగా పడుతుంది. ఈ మాత్రం పడితే సరిపోతుందండి పాకం మనకి. చక్కగా ఏ గవ్వ తీసుకొని తిన్నప్పుడైనా ఈ తినేటప్పుడు ప్రతి గవ్వకి కూడా తీపిదనం అనేది మనకు తెలుస్తుందండి. చాలా టేస్ట్గా అనిపిస్తుంది. నచ్చిందా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.